తిరుపతి గాంధీ రోడ్డులో ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన హతీరాంజీ మఠాన్ని కూల్చివేస్తున్నారు అంటూ కూడా వస్తున్న వదంతుల మీద ఈరోజు tdp కి సంబంధించి janasena, tdp అలాగే జిల్లా కలెక్టర్తో పాటు ఇక్కడ పరిశీలనకు వచ్చిన పరిస్థితి. ఇక్కడ బంజారాలు కొంతమంది ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ఉంది. వారు ఇక్కడ ఎందుకు వచ్చారు, అసలు ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు మఠం కూల్చడం అనే వాదన వస్తున్న పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడాలి?
సార్, ఇది నిజంగా ఒక విధంగా ఈ ఉద్దేశపూర్వకంగా చేస్తున్న కుట్ర ఇది. నిజానికి బిల్డింగ్ పడిపోయే పొజిషన్ ఏం లేదు. బిల్డింగ్ పడిపోయినా కూడా పడిపోయే పొజిషన్ ఉన్నా కూడా దాన్ని కాపాడుకోవడానికి సంరక్షణ మార్గాలు ఉన్నాయి. ఎందుకు కాపాడుకోవాలంటే ఇది ఇది తరతరాలుగా చారిత్రాత్మకమైన ఒక కట్టడం ఇది. ఇప్పుడు తిరుపతి గుట్ట ఎక్కుతుంటే ఎన్నో కొండ చర్యలు విరిగిపడే సూచనలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ శృంఖలాలు, ఆ తీగలతో కూడిన జాలీలు వేసి దాన్ని ఎలా అయితే ఆపగలిగారో ఈ విధంగా దీన్ని బయట వైపు ఒకవేళ ప్రాణ ప్రమాదం ఉంది, మా ఉద్యోగాలు పోతాయి అని మాట్లాడతారు ఇక్కడ అధికారులు. అదే ప్రమాదంగా ఉండేది ఉంటే వాళ్ళు ఏం చేయాలి, ఒక జాలీ కట్టేసి దాన్ని ఒక ఇరవై ఫీట్ల వరకు జాలీ పెట్టేసి ఎవరి ఆ రోడ్ని కొంచెం ఒక టెన్ ఫీట్స్ ముందుకు జరిపేసి దాన్ని జాలీతో కవర్ చేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే మా ముఖ్యమైన డిమాండ్, ఇది ఉద్దేశపూర్వకంగా దీన్ని డిమాలిష్ చేసేసి ఏవో ప్రైవేట్ బిల్డింగ్లు కట్టేసి ఆ రెంట్లకి వాటికి ఇచ్చేసేయాలి, దాని మీద ఆదాయం తినాలనే ఉద్దేశమే ఇక్కడ తప్ప వేరేది ఉద్దేశం కాదు. ఇది మఠం, ఇది ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది మఠము. ఈ మఠము అనేది కేవలము సాధు సంతువులకు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇది అప్పచెప్పాలి, సాధు సంతువులకు అప్పచెప్పాలి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సాధు సంతులకు అప్పచెప్తే దీన్ని కాపాడుకోవడం ఎలాగో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి తెలుసు. ఎందుకంటే ఆర్కియాలజీ వీళ్ళ భయం ఏంటంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అప్పచెప్తే ఒక్క ఇంచు రాయి కూడా కదలనివ్వదు, స్ట్రక్చర్ని ఏమైనా ఉంటే ఉన్నది ఉన్నట్టుగా ఒక చిన్న పార్ట్ చెడిపోతే దాన్ని అదే విధంగా డిజైన్ చేసి మళ్ళీ పెట్టి దాన్ని కాపాడే ప్రయత్నం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేస్తుంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇవ్వకుండా సాధువులకి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దీన్ని పార్ట్నర్స్గా చేసేస్తే ఈ స్ట్రక్చర్ని భావి తరాల వరకు ఇంకా వెయ్యి సంవత్సరాల వరకు దీన్ని కాపాడవచ్చు.
అంటే మఠాన్ని పూర్తిగా కూల్చడం లేదు, కొద్ది భాగం మాత్రమే పడిపోయే పరిస్థితి ఉంది. అది పడిపోతే ప్రాణ నష్టం జరుగుతుందనే స్పష్టంగా మనకు బిల్డింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం జరిగితే దాని చెడ్డ పేరు ఎవరికి వస్తుంది?
నేను దానికే చెప్తున్నాను, ఇది ఏంటంటే మఠాన్ని కొద్ది కొద్దిగా బయట తీసేసి లోపల ఉంచే ప్రయత్నాలు కాదు. ఇందులో వాళ్ళు అంతర్మదనంగా జరిగిన స్ట్రక్చర్ అందులో మెన్షన్ చేశారు వాళ్ళు. ఇది డిమాలిష్ చేసినప్పుడు వచ్చిన మెటీరియల్ని ఎవరైతే ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ఎవరు ఉన్నారు ఈ డిమాలిష్ చేసేవారు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ వస్తువులన్నీ తనే తీసుకుపోవాలి అని చెప్పేసి ఒక పేపర్లో వాళ్ళ అగ్రిమెంట్ జరిగింది. లోపల ఇది ఏంటంటే ఈ మఠాన్ని మొత్తం ఇంకా అది డిమాలిష్ చేసేటప్పుడు ఏదన్నా దానికి జేసీబీ తగిలితే జేసీబీ తగిలితే దాన్ని మొత్తం కూల్స్తాము అని అంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్న కుట్ర ఇది. ఇంకొకటి మీరు పారనాష్టం గురించి మాట్లాడు,
అంటే ఈ మఠంలో విలువైన సామగ్రి ఉందని భావిస్తున్నారా మీరు?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఆ ఎర్రచందనం, ప్రతిదీ ఎర్రచందనం చెక్క ఒక్కొక్క దాని విలువ ఒక కోటి రూపాయలకి ఎక్కువనే ఉంటుంది. అట్లాంటివి కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి ఆ దూలాలు అనేవి. తర్వాత ఇందులో మేనమెంట్స్కి సంబంధించిన ఆ స్తంభాలు కానీ, ఆ స్ట్రక్చర్స్ కానీ, అందులో వస్తువులు దాచిన వస్తువులు కానీ, అవన్నీ పులిగోర్లు, తర్వాత ఒక పులి చర్మము, అటువంటివి చాలా విలువైన వస్తువులు ఉన్నాయి ఇందులో. అయితే ఇవన్నీ కూడా కాజేయాలి, వీటిని మొత్తం మాయం చేయాలనే ఉద్దేశంతో కుట్ర పన్ని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నా తప్ప వేరేదేమి కాదు. మీరు ఇంకో క్వశ్చన్ వేశారు, ప్రాణ నష్టం జరిగితే దానికి ఏంటిది అని చెప్పేసి. ఆ ప్రాణ నష్టం జరగకుండా ఆ రోడ్ వచ్చేసి దాదాపుగా నలభై ఫీట్ల రోడ్ ఉందండి. దానికి ఒక పది ఫీట్లు ఈ బిల్డింగ్కి స్ట్రేట్గా కొండ చర్యలు పడకుండా అక్కడ జాలీలతో, ఇనుప జాలీలతో ఎలా అయితే రక్షణ చేశారో ఈ విధంగా దాన్ని పరదాలాగా చేసేస్తే అది ఏమైనా కూలిపోయి అది ఫుట్బాల్ లాగా ఎగిరి అవతలైతే పడదు కదా, బిల్డింగ్ ఫుట్బాల్ లాగా ఎగిరి అవతలైతే పడదు కదా, అది కుంగుతుంది. ఒకవేళ కూలితే కుంగుతుంది ఒక సైడు. కుంగినప్పుడు ఏంటంటే దాన్ని ఆ ఆ జాలి అనేది ఇనుప జాలి ఏదైతే వేస్తారో ఇనుప జాలితో దాన్ని మనం బ్రహ్మాండంగా కాపాడుకోవచ్చు. తర్వాత అది కొద్దిపాటి ఏదో అంటే ఆ ఎలకల గోలకి ఏదో ఇల్లుకే నిప్పు పెట్టుకున్నట్టుగా ఆ ఏదో చిన్న పాట అక్కడ కొద్దిగా ఏదైనా అది చేసి నెగ్లెక్ట్ చేయడం వలన, అది కూడా వాటర్ ట్యాంక్ వాటర్ నిండి నెగ్లెక్ట్ చేయడం వలన అక్కడ చెట్లు మొలిచి ఆ వేర్లు కాస్త దాన్ని మొత్తం విడంగా చేసి అది బిచ్చలు బిచ్చల్లాగా రాలుతున్నాయి తప్ప అంత ప్రమాదం చేసి అంత ఘోరంగా ప్రాణ ప్రమాదం జరిగే అంత ప్రమాదం అయితే ఏం లేదు. దాన్ని మనసుంటే మార్గాలు ఉంటాయనండి. వీళ్ళ మనసు ఒకటే, దీన్ని కూల్చాలి, దీన్ని లేకుండా చేయాలి, చరిత్రను సమాప్తం చేయాలని. ఇది పదిహేను వందల నలభై తొమ్మిదిలో ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క గుర్రాల విడిదిగా ఉండేది. ఆ తర్వాత హతిరాం బాబాజీ యొక్క మహిమను చూసి ఆయన స్వయంగా తర్వాతి రాజులు ఇది మఠానికి సాధువులకు అప్పచెప్పారు. ఇప్పుడు మఠాలు సాధువులకి, తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఈ బంజారాలకి ఇది విడిది గృహంగా కొన్ని బోర్డులు ఉండేవండి పైన. ఆ సాధువు ఏం చేశారు, తర్వాత బంజారాలకి విడిది గృహంగా పెట్టారు. అటువంటి బంజారాలు ఇప్పటికీ కూడా ఇక్కడ భోగ భండారం నిర్వహిస్తున్నారు, ఇక్కడ వస్తున్నారు, వాళ్ళు ఇక్కడ స్టే చేస్తున్నారు. అటువంటి వాటికి దూరంగా ఈ చరిత్రను సమాప్తం చేసే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని తీసేయాలి, ఎవరు ప్రజలు రాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో దీన్ని ఇలా చేస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. మేము ఇక్కడ కాదు, కేంద్రం నుండి కూడా ఒత్తిడి తెస్తాము, విశ్వ బంజారాలను కూడా మేలుకొల్పుతాము, సాధు సంఘాలు ఏకమైతాయి, అలా ఏకమై దీన్ని కాపాడుకుంటాము. దీన్ని ముట్టుకొని చూడండి మీ హిమ్మత్ ఎలా ఉంటుందో, ముట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏముండబోతుందో అది కూడా హెచ్చరిస్తున్నాము. ఇది స్వయంగా బాలాజీ దేవుడితో పాచికలాడిన హతిరాం బావాజీ యొక్క ఆత్మ తిరుగుతున్నటువంటి ప్లేస్ ఇది, పవిత్రమైన ప్లేస్ ఇది. దీన్ని ఒక్క ముక్కను టచ్ చేసి చూడండి, మీ గతులు ఉండవు. అది మీరు ఇది ఈ విధంగా నేను హెచ్చరిస్తున్న ఒక సాధువుగా మీరు జీవించి ఉండాలి, మీ భవిష్యత్తు ఉండాలి అనుకుంటే దీని జోలికి రాకూడదని హెచ్చరిస్తున్నాను.
మీరు చెప్పండి అమ్మా, ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి ఈ నినాదం ఎందుకు చేయాల్సిన పరిస్థితి?
ఆల్రెడీ తిరుమలలో ఉన్న మఠం ఏదైతే ఉన్నదో ఆ మఠాన్ని ఆల్రెడీ శిథిలావస్థం అని చెప్పి నేలమట్టం చేసి మా యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని అక్కడ కనుమరుగు చేసేశారు. ఇప్పుడు తిరుపతిలో ఉన్నది కేవలం ఇది మాత్రమే, నడి బొడ్డున ఉన్నది. ప్రతి సాయ శనివారం మేము వస్తాము, భోగభండారో కార్యక్రమాలు చేస్తాం. మా వేషధారణ ఏదైతే ఉన్నదో, మా సంస్కృతి సంప్రదాయాలు ఏదైతే ఉన్నదో ఇక్కడితో ఆగిపోతుంది. భవనం లేకపోతే మాకు, మా పిల్లలకి, మా భావితరాల వాళ్ళకి మేమేం ఇవ్వగలుగుతాం, మేమేం చూపించగలుగుతాం? కథల్లాగా చెప్పవలసి వస్తుంది. అవి నిజాలు అబద్ధాలు నిరూపించడానికి మాకంటూ ఒక సాక్ష్యం ఉండాలి కదా. దీనికంటే వెనక ముందు కట్టిన భవనాలన్నీ బాగున్నాయి, ఇది మాత్రమే ఎందుకు శిథిలావస్థ వస్తుంది? రెనోవేట్ చేయండి. ఇక్కడ చాలా చాలా సదుపాయాలు లేవు, ఆ సదుపాయాలను క్రియేట్ చేయండి. బంజారాలకి తోడుగా ఉండండి. బంజారాలు మీకు ఓట్లు వేయట్లేదా? బంజారాలు మీకు హారతులు పట్టట్లేదా? బంజారాలు మీకోసం ఏం చెయ్యట్లేదో చెప్పండి. మొన్న మోడీ గారు కూడా ఏం చెప్పున్నారు? బంజారాలు ఏం చెయ్యలేదు. లక్కీషా బంజారా గురించి మోడీ గారే చెప్పున్నారు. పౌరాగఢ్లో తొమ్మిది వందల కోట్లతో స్థాపించిన నంగరా భవన్ ఎవరి కోసం? బంజారాల కోసం. కానీ ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది? ఎక్కడ లోపం ఉంది? ఇక్కడ ఏం జరుగుతుందో మాకు అర్థం కాని పరిస్థితిలో మా భావితరాల కోసం మేము ఈ పోరాటం చేస్తున్నామండి. ఏదైతే భవనాన్ని కూల్చేయాలనుకుంటున్నారో ఆ నిర్ణయాన్ని విరమించుకొని దీన్ని రీకన్స్ట్రక్షన్ చేసి ఏ సదుపాయాలు అయితే లేవో ఆ సదుపాయాలను కల్పిస్తే మా బంజారాలు మీకు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితో పాచికలాడిన బా బాబాజీకి సంబంధించిన జ్ఞాపకాలను ప్రభుత్వాలు చెడిపేయాలి అనుకుంటున్నాయంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిని పరిశీలించడానికి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు అలాగే స్థానిక ఎమ్మెల్యేతో కూడా కలిసి ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ బంజారాలో ఏదైతే నినాదం చేస్తూ నిరసన తెలియజేస్తున్నారో దానికి సంబంధించి ఇక్కడ పరిశీలించడానికి జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే అలాగే తెలుగుదేశం janasena కూటమి నాయకులంతా కూడా తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ బంజారాలకు సంబంధించిన జ్ఞాపకాలను పూర్తిగా చెరిపివేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుంది. ఇక్కడ కోట్లాది రూపాయలు విలువ చేసే ఎర్ర చందనం ఉంది, దానిని కూడా తీసుకెళ్లడానికి ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ వారు నినాదాలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఈ మఠాన్ని కూల్చవద్దు అంటూ కూడా పెద్ద ఎత్తున బంజారాలు, సాధువులు అంతా కూడా ఇక్కడికి చేరుకొని వారి నిరసనను తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మఠాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూల్చడానికి వీలు లేదంటూ కూడా వారంతా కూడా భీష్మించుకు కూర్చున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద కలెక్టరు అలాగే మిగిలిన వారు ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక్కడ నిరసన తెలియజేస్తున్న వారి వద్దకే నేరుగా కలెక్టర్ వచ్చి వారితో మాట్లాడే విజువల్స్ను మనం చూడొచ్చు. ప్రజెంట్ ఆయన నేరుగా వచ్చి కలెక్టరే ఇక్కడ సాధువులు ఎవరైతే ఉన్నారో బంజారీలు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు. కలెక్టర్తో పాటు తిరుపతి janasena ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, మరికొంతమంది కూటమి నాయకులు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. వీరంతా కూడా ఇక్కడికి వచ్చి ఈ నినాదాలు చేస్తున్న వారిని మాట్లాడే ప్రయత్నం అయితే కలెక్టర్ చేస్తున్నారు. ఈ బిల్డింగ్ని ఏ విధంగా కూలుస్తారు అంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ కలెక్టర్ని అడుగుతూ జస్టిస్ న్యాయం కావాలంటూ కూడా వారంతా కూడా నినాదాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఈ మఠాన్ని కూల్చకూడదంటూ కూడా వారంతా కూడా భీష్మించుకు కూర్చున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద కలెక్టర్ ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికి ఇక్కడ బిల్డింగ్ కూలిపోయే పరిస్థితి లేదు. దీన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇస్తే వారు ఖచ్చితంగా దీనిని మార్పులు చేర్పులతో ఈ మండపాన్ని అలాగే ఉంచే పరిస్థితి ఉంటుందనే కూడా సాధువులంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, Mega nine T V, Tirupati.